ఒక వ్యవస్థని నిర్మాణం చేయడం అంటే అది చిన్న విషయం కాదు. ఒక వ్యవస్థని నిర్మాణం చేసేటప్పుడు ఇవాల్టికి పనికొస్తే చాలు అనేటట్టుగా నిర్మాణం చేయడం కాకుండా దార్శనికతతో అది ఎప్పటికీ కూడా ప్రయోజనాలకి జవాబు చెప్పేటట్టుగా అంత అద్భుతంగా వ్యవస్థని ఏర్పాటు చేసి ఆ వ్యవస్థతో అందరినీ అనుసంధానం చేసి నడిపించాలి అంటే దానికి నిర్వహణా సామర్థ్యం ఉండాలి. అంటే నిజంగా చెప్పాలి అంటే శంకరాచార్యుల వారు కేవలం ఒక సిద్ధాంతకర్త, భాష్యకర్త, ప్రచారకులే కాదు, వారు ఒక గొప్ప పరిపాలనా దురంధరులు. ఆయనలో కనపడనటువంటి ఒక గొప్ప పరిపాలనా అంశం ఉంది. అందుకే అంత అద్భుతంగా సన్యాసాశ్రమాన్ని అంతటినీ కూడా తీర్చిదిద్దారు. అది కూడా ఆయన తీర్చిదిద్దిన తరువాత ఇది అంత అందంగా లేదు, ఇది అందరి యొక్క ప్రవర్తనకి, అందరి యొక్క ఆచారానికి అనువుగా లేదు. కాబట్టి దీన్ని మళ్ళీ మనం పునర్నిర్వచనం చేయాలి, మళ్ళీ ఇందులో కొన్ని మార్పులు చేయవలసి ఉంటుంది అని మార్పులు చేయవలసి వచ్చిందనుకోండి, అంత దీర్ఘదృష్టికి సరిపోయేటట్టుగా కాలంలో జవాబు చెప్పడానికి నిలబడేటట్టుగా వ్యవస్థని నిర్మాణం చేయడంలో కొంత దోషం జరిగిందని, లేకపోతే అంత దీర్ఘదృష్టి లేదని అనుకోవాలి. శంకర భగవత్పాదులు ఆయన అవతారం వచ్చినప్పుడు సన్యాసాశ్రమాన్నంతటినీ ఎట్లా అయితే వ్యవస్థీకరించారో అదే పద్ధతి ఈనాటికి కొనసాగుతోంది. అంటే నిజంగా శంకరాచార్యుల వారి యొక్క దార్శనికత ఎంత గొప్పదో అర్థమవుతుంది. వారు సన్యాసాశ్రమాన్నంతటినీ కూడా పదిగా వర్గీకరించారు. అంటే పది మంది ఒక్కొక్క రకమైన పేరు తీసుకుంటారు. ఆ పేరు వారి సన్యాసాశ్రమ నామంలో చివర ఉన్నది అంటే దాని అర్థం ఆ సన్యాసాశ్రమ నామానికి అనుగుణంగా వారి కట్టు, బొట్టు, ఆచారం, పూజ అవన్నీ ఉంటాయని గుర్తు. అందులో ఆయన తీర్థ, ఆశ్రమ, వన, అరణ్య, గిరి, పర్వత, సాగర, సరస్వతి, భారతి, పూరి అని విభాగం చేశారు. ఈ విభాగం చేసినప్పుడు ఇందులో మీకు ఇప్పటికీ కూడా చూసినట్టయితే ఈ సన్యాసాశ్రమ నామాలే గురువుగారు సన్యాసాశ్రమం ఇచ్చినప్పుడు ఇచ్చిన నామానికి చివర కనపడుతూ ఉంటుంది. పూరి అనో, మీరు శృంగేరి పీఠాధిపతుల్ని చూస్తే భారతి అన్న నామం కనపడుతూ ఉంటుంది. కంచి సన్యాసాశ్రమం చూస్తే సరస్వతి అన్న నామం కనపడుతుంది.
అంటే శంకరాచార్యుల వారు పదిగా వర్గీకరణ చేసి సన్యాసులకు ఇచ్చినటువంటి నామములు ఏ ఉన్నాయో ఆ వర్గీకరణ ఇప్పటికీ అట్లాగే కొనసాగుతోంది. అంటే ఎంత దీర్ఘదృష్టితో, ఎంత దార్శనికతతో, ఎంత సౌలభ్యంగా ఉండేటట్టుగా ఆయన వ్యవస్థనంతటినీ కూడా నిర్మాణం చేశారు అనడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ. అందుకే ఆయన కేవలంగా ఏదో గృహస్థులకు మాత్రమే భక్తి, జ్ఞానము, కర్మ వాటి గురించి ప్రబోధం చేయడం కాదు. ఏదో వేదాంతర్గతమైన విషయాన్ని, వేద సంబంధమైన విషయాన్ని మాత్రమే ఆయన ప్రబోధం చేయడం కాదు. ఎక్కడెక్కడ అవసరమైతే అక్కడక్కడ వ్యవస్థల్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసి వాటిలో ఉన్నటువంటి దోషములను దిద్ది అది పాటించేవారికి సౌలభ్యం కలిగేటట్టు, అది నిర్వహించడం కూడా తేలికయ్యేటట్టు వ్యవస్థ చేయగలిగారు.